తులసి ఖుషిని స్కూల్కి తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడు దారిలో ఒక రౌడీ తులసి మెడలో ఉన్న చైన్ని దొంగిలించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. సిద్ధు ఆ దొంగ నుండి తులసిని ఖుషిని కాపాడి బండి మీద ఎక్కించుకొని స్కూల్కి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు దారి మధ్యలో ఖుషి ఫ్రెండు నాకు ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పి అంటూ ఉంటే వద్దు ఖుషి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాదులే తులసి అని చెప్పి ఐస్ క్రీమ్ బండి దగ్గర సిద్ధు బండి ఆపుతాడు. ఆ తర్వాత తులసి ఖుషి ఇద్దరు ఐస్ క్రీమ్ తింటున్నట్టుగా తులసి తను బైక్ డ్రైవ్ చేస్తూ ఉంటే తను తిన్న ఎంగిల్ ఐస్ క్రీమ్ని తనకి తినిపిస్తూ సిగ్గుపడుతున్నట్టుగా సిద్ధు ఊహించుకుంటాడు. ఏంటి ఐస్ క్రీమ్ తీసుకుంటానని అలాగే బండి ఆపారు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. సారీ అని చెప్పి సిద్ధు ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్ళి రెండు చాకుబార్ ఇవ్వండి అని అంటూ ఉంటాడు. నాకు వద్దు అని తులసి అంటూ ఉంటుంది. ఏం పర్వాలేదులే, బాగుంటుంది, తీసుకో తులసి అని చెప్పి సిద్ధు తనకు కూడా ఐస్ క్రీమ్ ఇస్తాడు. తులసి డబ్బులు ఇవ్వబోతూ ఉంటే అప్పుడు ఆ ఐస్ క్రీమ్ బండి అతను, వద్దమ్మా, ఈరోజు నేను ఇలా ఐస్ క్రీమ్ బండి పెట్టుకొని బతుకుతున్నానంటే దానికి కారణం సిద్ధు బాబు. రోడ్డు మీద పడి ఉన్న నన్ను చేరదీసి ఈ బండి పెట్టుకోవడానికి కావాల్సినంత డబ్బిచ్చాడు అని చెప్పి సిద్ధు గొప్పతనం గురించి తులసికి చెప్పడంతో అప్పుడు తులసి ఇతనికి కొట్టడం మాత్రమే వచ్చనుకున్నాను, హెల్ప్ చేయడం కూడా వచ్చనమాట అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఆ తర్వాత బండి మీద ఎక్కించుకొని మళ్ళీ సిద్ధు వెళ్తూ ఉంటే ఖుషి దారిలో బెలూన్స్ అడుగుతుంది. అప్పుడు ఒక చిన్న పాప బెలూన్స్ అమ్ముతూ ఉంటే ఆ బెలూన్స్ అన్నీ కావాలంటూ ఖుషి వాటిని కొనేస్తుంది. ఇక ఒక్కసారిగా ఆ బెలూన్స్ని వదిలేయడంతో అదేంటి ఖుషి పాప బెలూన్స్ అన్నీ అలా వదిలేసావని సిద్ధు అంటాడు. నేను బెలూన్స్ అడిగింది నా కోసం కాదు ఫ్రెండు, పాపం ఆ అమ్మాయి రోడ్డు మీద నిలబడి ఆ బెలూన్స్ అన్నీ అమ్ముతుంది కదా, అవన్నీ అయిపోవాలని నేను అన్నీ కొనమన్నాను అని చెప్పి అంటూ ఉంటే మా ఖుషి పాప బంగారం అని చెప్పి సిద్ధు ఖుషిని మెచ్చుకుంటాడు. తర్వాత వాళ్ళు ముగ్గురు మళ్ళీ బండి మీద వెళ్తూ ఉంటారు. మరో పక్క జాను జై డైమండ్ నెక్లెస్ కొనివ్వడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఉన్నట్టుండి తనకు తులసి గుర్తుకొచ్చి బాధపడుతూ ఉంటుంది. మా అక్క కూడా పెళ్ళైపోయి ఉంటే ఎంత బాగుండేది కదండి, మనలాగే తను కూడా సంతోషంగా ఉండేది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. భోజనం చేసావా అని చెప్పి జయ్య అంటూ ఉంటాడు. వద్దండి నాకు ఆకలిగా లేదు అంటూ జాను జై తినిపిస్తున్నా సరే లేచి వెళ్ళిపోతుంది. నా జాను బాధపడితే కేవలం అది నా కోసమే అయ్యి ఉండాలి. ఒకవేళ వేరే కారణంతో తను బాధపడితే నాకు మెంటల్ ఎక్కుద్ది. జాను బాధపడడానికి కారణం ఆ తులసి పెళ్ళాగిపోవడం, తులసి పెళ్ళాగిపోవడానికి కారణం తాలిబొట్టు పోవడం, ఆ తాలిబొట్టు పోవడానికి కారణం ఆ సిద్ధుగాడు. ఆ రోజు వాడు ఆ తాళిని తీయడం వల్లే ఈరోజు తులసి పెళ్ళి ఆగిపోయింది.
వెంటనే ఆ సిద్ధుగాడు ఎక్కడున్నాడో పట్టుకొని పోలీస్ స్టేషన్లో అప్పగించాలి. అప్పుడే తులసి పెళ్లి జరుగుతుంది, నా జాను హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్పి జై అనుకుంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.